ఒక ధర్మనిష్టాపరుడైనటువంటి ధర్మదాసు అనేటువంటి ఒక అతను ఉన్నాడండి. అతను ఎప్పుడు కూడా ధర్మంగా న్యాయంగా జీవిస్తూ ఉన్నాడు. అతనికి మనసులో ఎప్పుడు కూడా ఒక బాధ ఉంటూ ఉండేది. ఆ కుటుంబం చూస్తే పెద్దది, సంతానం ఎక్కువ, కుటుంబం నడవడమే చాలా కష్టంగా భారంగా ఉండేది. అయినప్పటికీ కూడా అతని జీవితంలో ధర్మబద్ధమైన జీవితాన్ని ఎప్పుడూ కూడా అతను విడిచిపెట్టలేదు. అయితే కొంతమంది పెద్దల ద్వారా అక్షయ తృతీయ పర్వదినం గురించి తెలుసుకున్నాడు. ఆ రోజు చేసే దాన ధర్మాల గురించి, ఆ రోజు దాన ధర్మాలు చేస్తే ఎంత పుణ్యప్రాప్తి కలుగుతుందో కొంతమంది పెద్దల ద్వారా తెలుసుకున్నాడు. ఎలాగైనా సరే అక్షయ తృతీయ రోజున దాన ధర్మాలు చేయాలని నిశ్చయించుకుని తన ఇంటిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ చిత్రపటాన్ని ఒక గంగా నది దగ్గరకు తీసుకుని వెళ్ళి లక్ష్మీనారాయణ ఒక పూజ చేసి గోధుమలు, బియ్యం, విసనకర్రలు, జొన్నలు బీదలకి దాన ధర్మం చేస్తూ ఉండేవాడు. ఇలా అక్షయ తృతీయ పర్వదినం రోజునే కాదు, మిగతా పర్వదినాల్లో కూడా అతను చేస్తూ ఉన్నాడు. కానీ అతని భార్య మాత్రం ఎప్పుడూ కూడా తిడుతూ ఉండేది. ఎందుకంటే మీరు ఎలా దాన ధర్మాలు చేస్తూ ఉంటుంటే రేపన్న రోజున మన పిల్లల భవిష్యత్తు ఏమిటి, ఒక రూపాయి వెనక్కి వేసుకోలేకపోతే పిల్లల భవిష్యత్తు ఏమిటి అని భార్య అనేక చివాట్లు పెడుతూ ఉన్నప్పటికీ కూడా తను చేస్తున్నటువంటి దాన ధర్మాలు మాత్రం విడిచిపెట్టలేదు. ఇలా కొంతకాలం ఉండగా వృద్ధాప్యం వచ్చేసింది, ఒక పెద్ద జబ్బు వచ్చింది, మంచం పట్టేశాడు. అయినప్పటికీ కూడా మంచాన పడి ఉన్నప్పటికీ కూడా, కుటుంబం నడవడం భారంగా ఉన్నప్పటికీ కూడా, భార్య తిడుతూ ఉన్నప్పటికీ కూడా అతడు చేస్తున్నటువంటి దాన ధర్మాలు మాత్రం మానలేదు. ఈ కథలో ఎంత గొప్ప విశేషం ఉందో ఉందో చూడండి. మనం మంచిగా ధర్మంగా జీవిస్తున్నప్పుడే మనకు సమస్యలు ఎదురవుతూ ఉంటుంటాయి. అయినప్పటికీ కూడా మనం చేస్తున్నటువంటి ధర్మబద్ధమైన జీవితాన్ని ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టకూడదు. ఈ కథలో ఎంత గొప్ప విశేషం ఉందో చూడండి. ఇలా ఉండగా అతను శరీరాన్ని విడిచిపెట్టేశాడు. మనం అనుకుంటాం, నేను ఎంతో ధర్మంగా ఉంటున్నాను, అయినా భగవంతు నాకు ఎందుకు కష్టాలు పెడుతూ ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంటారు. చూడండి, ఇతనికి శరీరం విడిచిపెట్టేశాడు. తర్వాత జన్మలో కుషావతి అనేటువంటి నగరంలో ఒక వైశ్య కులంలో పుట్టాడు. అనేక దాన ధర్మాలు చేశాడు, గొప్ప పేరు ప్రఖ్యాతలు పొందాడు. చూసారా, ఇది అక్షయ తృతీయ యొక్క రథకథ. ఈ రథకథలో ఎంత గొప్ప సందేశం ఉందో, మనకందరికీ కూడా ఎంత గొప్ప సందేశం వినిపిస్తున్నా చూడండి. అక్షయ తృతీయ పర్వదినం రోజున ఈ కథ.